తీసుకోండి చిల్డ్రన్. చివరిగా డిఎస్పి సార్తో మీరు దిగాలనుకుంటున్నారు, లాస్ట్లో మీకు అవకాశం ఉంటుందండి, సార్ ఉంటారు. సోలో ఫొటోస్ మీకు లాస్ట్లో ఇప్పిస్తారు, బయట కూడా నేర్పిస్తారు. ఈసారి సమ్మర్ క్యాంప్ మళ్ళీ ఎలా ఉంటుందో ఇప్పుడు చూసిన డ్యాన్స్లో మీకు అర్థమై ఉంటాయి. కోరుచున్నామండి. శాలువాతో అండి.
మంచి కళాకారుడు. అతను ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటాడు. శాస్త్రవేత్త చెప్పినట్టు కవి, సంగీత కళాకారుడు మేధా సంపదతో కలిగిన వాళ్ళు. అందుకని అందరినీ ప్రోత్సహించి ఆ కళాకారుల్ని
చివరిగా ఇక్కడ అతిథులందరికీ శాలువా బహుకరణ డిఎస్పీ గారి చే ఉంటుంది. చివరిగా డిఎస్పీ గారు వెరీ మచ్. ఒకసారి గట్టిగా అండి, సార్ ఇంతసేపు ఉండి మన కోసం ప్రోత్సహించినందుకు డిఎస్పీ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గట్టిగా చెప్పడంతో మీకు కోరుతున్నాను. Sir, thank you very much. గట్టిగా చెప్పండి. చివరి సన్మానాలు. పేరున్నదండి మా గురువు గారికి 5 రూపాయలతో వైద్యం చేసిన గురువు అండి. ఒక్కసారి గట్టిగా చెప్పండి మా పద్మన గారికి. Thank you sir.
అరసం అభ్యుదయ రచయితల సంఘం నగర శాఖ ప్రధాన కార్యదర్శి మా ప్రమోద్ చక్రవర్తి గారు. Thank you sir, thank you very much. Thank you sir. Thank you. సెలవు సెలవు. చివరిగా మా కుటుంబ సభ్యులు మా డాక్టర్ పద్మన గారు రెండు మాటలు మాట్లాడతారండి, దయచేసి వినండి.
వేదికను ఇక్కడికి వచ్చినటువంటి ఆత్మీయ బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సంస్మరణ సభ మా అన్నగారైనటువంటి రంగమణి అన్నగారు, నాకు ఆయనకు చాలా అవినాభావ సంబంధం. ఎందుకంటే ఒకే ఊర్లోనే ఉన్నాము. అయితే చిట్ట చివరిసారిగా నీవు వైద్యం చేస్తూ కళను కూడా నేర్చుకోవాలి అని చెప్పేసి చివరిసారిగా ఆయన నాతో ఒక గొప్ప అనుభూతిని పంచి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆయన దగ్గర ఒకసారి అడిగాడు, తమ్ముడు నీవు నా హార్మోనియం పైన ఒక చక్కటి పద్యాన్ని నీకు వచ్చినటువంటిది పాడమని చెప్పాడు. వాళ్ళకు వెళ్ళిపోయినందుకు చాలా బాధాకరంగా ఉంది. ఆయనతో పంచుకున్నటువంటి పద్యాన్ని ఒకసారి మీ ముందు ఉంచుతున్నాను. వేమనార్యుల వారితో ఒక పద్యం. గతము చూదమంటే కలుగుట కష్టంబు, నడచు కాలమెటుల నమ్మరాదు, క్షణములోని బ్రతుకు సంసార విభ్రాంతి విశ్వధాభిరామ వినురవేమ. అన్నగారితో రెండుసార్లు కల్లూరు నందు ఆయన యొక్క నిలయంలో నాకు ఇది చిరస్థాయిగా ఉండేటట్లు చేశాడు. ఇంకొకటి చెప్పాడు, ఇంకొకటి కాయమెంత భయాననం కాపాడినను గాని దాత్రిలో అది చూడ దక్కబోదు. ఏ వేళ మే రోగమావరించునో, ఏ వేళ మే రోగమావరించునో, సత్వముందగజేయనే చందంబున మంచి ఔషధంబులు అనుభవించినను గాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. పుడమిలోపల ప్రాణముల్ పోయినన్ క్షణములోపల కాటికే గాని కొరగాదు గౌవకైనను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అన్నతో ఈ రెండు పద్యాలు ఇంకా కొన్ని ఆయన ద్వారా నేను ఎప్పుడు అనుక్షణము మాకు బాధాకరంగానే ఉంటుంది. ఈ అవకాశం కల్పించినటువంటి నా అన్న కుటుంబానికి, నా ఆత్మీయులందరికీ సదా ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
Thank you sir. మా గురువు గారు అండి, నేను వైద్యం గురించి సార్ దగ్గర ట్రైనింగ్ చేశాను ఆర్ఎంపీ డాక్టర్గా. నేను ఇంతవరకు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చినా, ఎక్కడ ఎంబీబీఎస్లు ఎంత పెద్ద నిష్ణాతులైనా ఫస్ట్ నా గురువు దగ్గరికి వెళ్తాను. ఆయన చెప్తే చాలు, ఇంక నేను ఇంక వేరే చోటుకి వెళ్ళను. అలాంటిది మా గురువుగారు ఈరోజు ఎంతో ఆధ్యాత్మిక గొంతుతో మా నాన్నగారి పద్యాలను అద్భుతంగా పాడారు. ఆయన ధ్యాన కేంద్రం కూడా ఉందండి, ధన్వంతరి ధ్యాన పేరుతో ఉచిత సలహాలు, ఆరోగ్యం గురించి కూడా ధన్వంతరి ఆ కేంద్రం ఉంది, బుద్ధ పిరమిడ్ ధ్యానం కేంద్రం లాగానే. వీలైనంత ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి వచ్చి సార్ యొక్క సూక్తులు, వినతులు, ఆరోగ్య సలహాలు మీరు కూడా వినొచ్చు. Thank you అండి. చివరిగా మా కుటుంబ సభ్యులందరితో డిఎస్పి గారితో గ్రూప్ ఫోటో, అంతటితో ఈ కార్యక్రమం ముగుస్తుందండి. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు, కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, ప్రముఖులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కళారంగంలో ఎంతో పేరుగాంచినటువంటి లబ్ధ ప్రతిష్ఠులైన ప్రతి ఒక్కరికి మా కోసం మా ఈ టైం సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చి మా కార్యక్రమాన్ని తిలకించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ముఖ్యంగా తల్లిదండ్రులకు, పిల్లలకు, చిన్నారులకు, ముఖ్య అతిథులకు. చివరిగా మా కుటుంబ సభ్యులు మా డిఎస్పి సార్తో ఒక గ్రూప్ ఫోటో అందరు రావాల్సిందిగా కోరుచున్నాను.
నితిన్ అక్క బావ వెళ్ళిపోయినారా?
ఓ నితిన్, నితిన్ పో పో, నేను తీస్తా, పో పో పో, కమ్. Okay, ready. అన్న ఇటు సైడ్.
అబ్బాయి రాలేదు.
డైరెక్టర్ సార్ రాలేదు సార్ ఇంకా.
సరే, సార్తో దిగే వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి.
స్టార్ట్ చేయాలి అన్న, జరగండి.